హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు పవన్. ఆ, ఈ మధ్య మనం సికిల్ సెల్ అనీమియా గురించి స్క్రీనింగ్ చేస్తున్నారనమాట. అంటే ఎస్పెషల్లీ ఎక్కడంటే గిరిజన ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో ఓ, ఈ స్క్రీనింగ్ అయితే జరగడం జరుగుతుంది. మెయిన్గా ఇది- ఇది ఆఫ్రికన్ కంట్రీస్లో కానీ ఇట్లా కొన్ని కంట్రీస్లో కానీ ఉంది. బట్ మనం తీసుకుంటే వరల్డ్ వైడ్గా ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి మన ఇండియాలో ఉందంట ఈ సికిల్ సెల్ కేసెస్ బర్డెన్ వచ్చేసి. ఇక్కడ ఏమైతుందంటే సికిల్ సెల్ అనేది పేరెంట్స్కి, పేరెంట్స్ క్యారియర్స్ అయితే, అంటే పేరెంట్స్లో ఒక జీన్ ఎఫెక్ట్ అయ్యి ఒక జీన్ నార్మల్గా ఉన్నట్లయితే వాళ్ళు క్యారియర్స్గా ఉంటారు. సో ఏవైతే ఈ ఇద్దరు పేరెంట్స్, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చేసి ఇద్దరు పేరెంట్స్ ఈ క్యారియర్స్గా ఉంటే వాళ్ళకి పుట్టబోయే పిల్లలు ఈ రెండు జీన్స్ సికిల్ సెల్ ఎఫెక్టెడ్ అయ్యి వాళ్ళకి ఆ సికిల్ సెల్ అనీమియా అనేది, ఆ డిసీజ్, సికిల్ సెల్ డిసీజ్ అనేది వచ్చేదానికి ఆస్కారం ఉంది. మనకు ఆల్రెడీ తెలుసు సికిల్ సెల్ అంటే సికిల్ సెల్, సికిల్ అనే ఒక అంటే ఒక కొడవలి ఆకారంలో ఉండే ఈ రెడ్ బ్లడ్ సెల్స్ని ఎఫెక్ట్ చేస్తుంది ఈ డిసీజ్ అనేది. ఇది జన్యుపరమైన డిసీజ్ కాబట్టి మెయిన్గా మన ఆంధ్రప్రదేశ్లో గిరిజన ప్రాంతాల్లో, ఆ, ఏజెన్సీ ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ప్రజల్లో ఇది ఎక్కువగా ఉందని అక్కడ మాత్రమే స్క్రీనింగ్ మనం చేయడం జరుగుతుంది. ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో మన కేంద్ర ప్రభుత్వం వచ్చేసి దీని గురించి ఆ, బడ్జెట్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఆ, అదే రెండు వేల నలభై ఏడు కల్లా ఈ డిసీజ్ని అంతం చేయాలని, నిర్మూలించాలని ఒక కంకణం కట్టుకునింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కూడా ఈ సికిల్ సెల్ ఎవరైతే ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువగా ఈ సికిల్ సెల్తో బాధపడుతున్నారో వాళ్ళకి పదివేలు పెన్షన్ కూడా ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. మనకు తెలుసు సికిల్ సెల్ అంటే ఆ సికిల్ అంటే ఆ కొడవలి ఆకారంలో ఉన్నటువంటి ఎర్ర రక్త కణం ఆ, ఆ ఎఫెక్ట్ చెందిన వాళ్ళలో ఉన్నట్లయితే అది రకరకాల ద- కారణాలకి, అంటే ఆ రక్త సర్ మెయిన్గా బ్లడ్ సర్క్యులేషన్లో ఒక చోట అన్నీ ఇవి పోగైపోయి అక్కడ వాయడము, లేదంటే అదే స్వెల్లింగ్ రావడము, ఇలాంటివి రకరకాల కారణాలకి దారితీస్తుంది. అదేవిధంగా సర్క్యులేషన్కి ఇబ్బంది అయిపోయి ఈ ఆక్సిజన్, మనకు తెలుసు ఆర్బీసీస్ అంటే ఆక్సిజన్ హిమోగ్లోబిన్ క్యారింగ్ కెపాసిటీ అనేది ఆర్బీసీ కలిగి ఉంటుంది. ఈ రౌండ్, ఈ గుండ్రంగా ఉండే are normal R B C carrying కెపా oxygen carrying capacity వేరు, అదే ఈ కొడవలి ఆకారంలో ఉండే ఆక్సిజన్ క్యారింగ్ కెపాసిటీ వేరు. దీనివల్ల వీళ్ళకి ఆ, ఊపిరి సరిగ్గా అందక అని రిపీటెడ్గా ఈ సెల్స్ అన్నీ ఒకచోట అక్యుములేషన్ అయిపోయి వాళ్ళకి అనీమియా కూడా దారితీస్తుంది. అదేవిధంగా ఆర్బీసీ ఏదైతే ఈ సికిల్ సెల్లో ఉన్న ఎఫెక్టెడ్ రక్త కణాలు ఆ, మళ్ళీ ఇవి చనిపోయిన తర్వాత ఇమీడియట్గా వీళ్ళల్లో కొత్త ఆర్బీసీ జన్మించేదానికి కూడా, అంటే వచ్చేదానికి కూడా చాలా లేటుగా ఆస్కారం ఉంటుంది. కాబట్టి వీళ్ళు రిపీటెడ్గా అనీమియాకి గురవుతుంటారు. అదేవిధంగా ఇది ఒక లైఫ్ థ్రెటనింగ్ కండిషన్, ఎందుకంటే సర్క్యులేటరీ సిస్టమ్ మీద ఎఫెక్ట్ చేస్తుంది కాబట్టి ఆర్గాన్స్ కూడా దెబ్బతినే ప్రాబ్లమ్స్ ఉంటుంది. కాబట్టి ట్రీట్మెంట్ సరై సరి సరైన టైంలో జరగకపోతే వీళ్ళకి ప్రాణ ప్రాణంకు కూడా అపాయం ఉంటుందని చెప్తున్నారు. ఏదైతే డిస్కస్ చేసుకున్నామో రెండు వేల ఇరవై మూడులో బడ్జెట్ ప్రవేశం పెట్టడం జరిగింది ఈ సికిల్ సెల్ ఎఫెక్ట్ చెందుతున్న వారిని స్క్రీనింగ్ చేయాలని. దాదాపు దీని లక్ష్యం ఏంటంటే మూడు ఏళ్లలో దాదాపు ఏడు కోట్ల మందిని స్క్రీనింగ్ చేయాలి, ఫార్టీ ఇయర్స్ బిలో వాళ్ళని, అంటే ఫార్టీ ఇయర్స్ బిలో వాళ్ళని స్క్రీ ఏడు కోట్ల మందిని స్క్రీనింగ్ చేయాలని దీని ఉద్దేశం అన్నమాట. అదేవిధంగా రెండు వేల నలభై ఏడు కల్లా National Sickle Cell Anaemia Elimination Mission అనేది ఒకటి స్టార్ట్ చేసేసి దీని కింద రిపీటెడ్గా ఆ గిరిజన ప్రాంతాలని అవేర్నెస్ చేయడము, ఏది ఏ విధంగా అయితే మనం పోలియోని ఎరాడికేట్ చేసామో, ఇతర ప్రాణాంతక వ్యాధుల్ని మనం అరికట్టామో, అదేవిధంగా ఈ సికిల్ సెల్ గురించి కూడా ఆ గిరిజన ప్రాంతాల్లో అవేర్నెస్ని క్రియేట్ చేసి అక్కడ ఏదైతే వైద్య సదుపాయాలు కానీ ఇతరత్ర సౌకర్యాలు కానీ వాళ్ళకి అందుబాటులో ఉండవో దీనివల్ల ఎక్కువ మంది ఎఫెక్ట్ చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఈ మిషన్ని తీసుకురావడం జరిగింది. ఈ మిషన్తో స్క్రీనింగ్ ఎక్కువ చేసి ట్రీట్మెంట్ డిసీజ్ బారిన పడిన వాళ్ళని కనుక్కోవడమే కాకోకుండా క్యారియర్స్ ఎవరైతే ఉంటారో ఆ క్యారియర్స్ని క్యారియర్ క్యారియర్స్ని మ్యారేజ్ అవ్వకోకుండా ముందుగానే వాళ్ళలో అవేర్నెస్ పెంచే అవకాశం ఈ మిషన్ కలిగిస్తుందని తెలుపుతున్నారు. అదేవిధంగా మన రాష్ట్రంలో మన్యం జిల్లాల్లో కూడా, మన్యం జిల్లాలోని పాఠశాలల్లో కూడా, గిరిజన పా చెందిన పాఠశాలల్లో కూడా స్క్రీనింగ్ చేస్తున్నారు. At the same time Alluri Sitaramaraju జిల్లాలో కూడా స్క్రీనింగ్ ఫోర్ ల్యాక్స్ స్క్రీనింగ్ చేస్తే ఫోర్ ల్యాక్స్ స్క్రీనింగ్ చేస్తే దాదాపు ట్వెల్వ్ థౌజండ్ అబోవ్ మందికి ఈ క్యారియర్స్గా గుర్తించడం జరిగింది. అలాగే పద్నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది ఈ సికిల్ సెల్ డిసీజ్ బారిన పడినట్లు వారు నిర్ధారించారన్నమాట. అలాగే మన దేశంలో ఒడిస్సా కానీ, ఛత్తీస్గఢ్ కానీ, మధ్యప్రదేశ్ కానీ, మహారాష్ట్ర కానీ ఇక్కడ కొన్ని గిరిజన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఈ డిసీజ్, ఈ సికిల్ సెల్ డిసీజ్ ప్రభావం అయితే ఎక్కువ ఉంది. ఈ గిరిజన ప్రాంతాల్లోనే ఎక్కువగా ఉండడానికి కారణం ఏంటంటే ఇక్కడ వైద్య సదుపాయాలు చాలా తక్కువగా ఉండి వాళ్ళకి వైద్యం పర్యవేక్షణ కానీ ఆ వైద్యం అందడం కానీ చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి అవేర్నెస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక డిసీజ్ వచ్చినప్పుడు వాళ్ళు మెడికల్ సిబ్బందిని కానీ మెడికల్ డిపార్ట్మెంట్ కానీ కాంటాక్ట్ అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి డిసీజ్లు అనేది వాళ్ళలో ఎక్కువ ప్రభావితం చేసేదానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఓ పాయింట్ ఏంటంటే మనలాంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ ఆంధ్రప్రదేశ్ మొత్తం వచ్చున్నారు కాబట్టి మన సిహెచ్ఓలని ఎఫెక్టివ్గా యూజ్ చేసుకోగలిగితే వాళ్ళు మన వాళ్ళు స్క్రీనింగ్ చేయగలరు, నాలెడ్జ్ని షే షేర్ చేయగలరు, వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పగలరు. అదేవిధంగా ఆ డిసీజ్ గురించి కంప్లీట్ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి అవేర్నెస్ క్రియేట్ చేయడంలో కూడా మన వాళ్ళు ముందు స్థాయిలో ఉంటారు. కాబట్టి డెఫినెట్గా మన వాళ్ళని ఆ, ప్రభుత్వం దీంట్లో భాగం చేస్తుంది. ఆ, ఫ్యూచర్లో మనల్ని మనలాంటి వాళ్ళని ఒక హోప్, అంటే ఒక రెగ్యులరైజేషన్ లాంటి హోప్ చూపించి, ఒక మంచి కెరీర్ ప్రోగ్రెషన్ చూపించి, ఇలాంటి వాటి అనేక కార్యక్రమాలకి మనల్ని యూజ్ చేసుకోవచ్చు. మనం ప్రజల సర్వీస్కి, అదే విధంగా ప్రభుత్వానికి, ఈ ఇద్దరికీ చాలా ఆ, ఉపయోగపడిన వాళ్ళం అవుతాము. సో ఇది అర్థం చేసుకోవాలని కోరుతూ నమస్తే.